పాత్రికేయులకు నమస్కారం. ఈరోజు Anantapuram YSR Congress party కార్యాలయం ముందు గత 11 నెలలుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్నటువంటి దమనకాండకు, అరాచకానికి ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారనే విషయం మీద ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు మనం చూసినట్టయితే YSR Congress party అధికారంలో ఉన్నప్పుడు అంటే 2019 నుండి 24 దాకా ఎలాంటి పరిపాలన, ఎప్పుడైనా సరే ప్రజలు రోడ్ల మీదకి వచ్చి మాకు ఇల్లు కావాలని కానీ, పెన్షన్ కావాలని కానీ, లేదంటే మాకు మౌలిక సదుపాయాలు లేవు కానీ, ఎవరైనా సరే ఏ ప్రజలు కానీ, ప్రతిపక్షాలు కానీ, కమ్యూనిస్టు పార్టీలు కానీ, ప్రజా సంఘాలు కానీ ఏ రోజు వచ్చి రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసిన పాపాన పోలేదు. ఎందుకంటే ఆ పరిస్థితులు రాలేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు అడక్కముందే ప్రజలకు ఏమి కావాలనే విషయాలని తన పాదయాత్రలో ప్రతి ఒక్కటి స్వీకరించి, సేకరించి వాటిని నోటిఫై చేసుకుని వాటిని ప్రజలు అడక్కముందే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా 5 సంవత్సరాల్లో ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చి దేశంలోనే రెండవ బెస్ట్ ముఖ్యమంత్రిగా ఆనాడు ఎన్నుకోవడం జరిగింది. మరి ఈరోజు Telugudesham పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 అనే హామీలను ఇచ్చి, సూపర్ 6 కాదు కదా, సూపర్ 1 కూడా లేదు. ఆ పెన్షన్ ఒకటే 1000 రూపాయలు పెంచారు, ఇంకా అది అయిపోయింది, ప్రజలకు మేము అంతా చేసామని వాళ్ళ పత్రికల్లోనూ వాళ్ళ మీడియాలో చూస్తే ఇంకా ఆంధ్రప్రదేశ్ ఏదో అమెరికాను దాటిపోతుంది, చైనాను దాటిపోతుంది, సింగపూర్ని దాటిపోతుంది అనే భ్రమలేక ప్రజలందరూ పోయే విధంగా ఆ పత్రికలు కానీ ఆ మీడియా కానీ ఈరోజు మనకి షో చేస్తూ ఉన్నారు. మనం చూసినట్టయితే ఒక్క హామీ, ఒక పెన్షన్ 1000 రూపాయలు పెంచింది తప్ప ఒక్క హామీ అయినా నెరవేర్చారా? అన్నీ డైవర్ట్ పాలిటిక్స్ చేసుకుంటూ పోతున్నారు. సంక్రాంతికి ఉచిత బస్సు ఇస్తా అన్నారు, ఉచిత గ్యాస్ అన్నారు, మళ్ళీ ఉగాదికి అన్నారు. సంక్రాంతి పోయింది, ఉగాది పోయింది, శ్రీరామనవమి పోయింది. ప్రజలకు ఇచ్చిన హామీ మాత్రం ఒక్కటి నెరవేరదు. ఎందుకంటే Telugudesham అంటేనే, టీడీపీ అంటేనే తప్పులను ప్రచారం చేసే దుష్ట పార్టీ అని అర్థం. వాళ్ళు తప్పుడు ప్రచారాలు తప్ప ప్రజలకు పనికొచ్చే విషయాలు ఏది ప్రచారం చేయరు, ప్రజలకు పనికొచ్చే పనులు ఏవి చేయరు. వాళ్ళ వచ్చిన 6 హామీలు కూడా, ఆ సూపర్ 6 కూడా ఏమనేది కూడా వాళ్ళు మర్చిపోయారు. ఒక ఇరిగేషన్ మినిస్టర్ అని అన్నాడు ఇంతకుముందంతా, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000. ఇప్పుడు ఆ మినిస్టర్ ఇప్పుడు ఏం మాట్లాడతాడు?
తప్పుడు ప్రచారాలు, తప్పుడు వాగ్దానాలు, తప్పుడు పనులు తప్ప తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసేది ఇంకొకటి లేదు. టీడీపీ అంటేనే తెలుగు ప్రజలను ద్రోహం చేసే పార్టీ, తెలుగు ప్రజల మీద దౌర్జన్యం చేసే పార్టీ, తెలుగు ప్రజల మీద దుష్టపాలన చేసే పార్టీ అనేది ప్రజలంతా అర్థం చేసుకుంటున్నారు. ఈరోజు ysrcongressparty నాయకుల మీద, కార్యకర్తల మీద అనేకమైన కేసులు పెడుతూ మా పార్టీ వాళ్ళు ఎక్కడైనా ఒక ప్రెస్ మీట్ కానీ ఒక కార్యక్రమం కానీ పెట్టి నిలదీస్తే అది పబ్లిక్ లేకపోకుండా ఇంతకుముందు మీ తప్పుడు కేసు పెట్టినటువంటి దాటంతా వెలుగులో తీసుకొచ్చి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని నెరవేర్చకుండా డైవర్షన్ చేసుకుంటూ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తూ ప్రజా సమస్యలు ముందుకు రాకుండా వీళ్ళు చేస్తున్నటువంటి దమాకాండని ఎప్పుడు హెడ్లైన్లో పేపర్లో కావచ్చు, టీవీలో కావచ్చు, తప్పుడు కేసులు పెట్టినట్టు వాళ్ళని అరెస్ట్ చేసినారు, వీళ్ళని అరెస్ట్ చేసినారు, వాళ్ళని సిఐడి వచ్చింది, వీళ్ళకి సిఐడి వచ్చింది, వీళ్ళని పోలీసులు కోర్టు తీసుకెళ్ళినారు, వీళ్ళని పోలీస్ స్టేషన్ తీసుకున్నారు. ప్రజలు కోరుకున్నది, ప్రజలు మీకు ఓట్లేసింది దీనికోసం కాదు, ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పిస్తారని, ఉద్యోగాలు కల్పిస్తారని, ఉపాధి కల్పిస్తారని, ఇంగ్లీష్ మీడియంలో చదువులు చెప్పిస్తారని, ఇల్లు కల్పిస్తారని, ఇల్లు సదుపాయం కల్పిస్తారని మీకు ఓట్లేసి మిమ్మల్ని గెలిపిస్తే మీరు వాటన్నిటినీ, ప్రజలకు కావాల్సిన అన్నిటినీ పక్కన పెట్టేసి మీకు కావాల్సినటువంటి వాటిని మాత్రమే ప్రచారం చేసుకుంటూ ఆ సింగపూర్ నుంచి కొంతమంది తెచ్చి పెడతారు, లేదంటే బాగా డబ్బున్న వాళ్ళని పేదల్ని ఎప్పుడు పక్కన కూర్చోబెట్టుకోడు. మా జగన్మోహన్ రెడ్డి గారు అయితే నిత్యం పేదల గురించి ఎస్సీ, నా ఎస్టీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అని పేద ప్రజల పక్షాన పోరాటం చేస్తూ కొట్లాడుతూ వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కల్పిస్తూ రాష్ట్రం ఉన్నతంగా వెళ్ళడానికి ఎంతో కృషి చేశాడు. మరి మీరు ఏ రోజైనా ప్రజల్ని కూర్చొని పేద ప్రజల్ని గురించి ఒక్క స్టేట్మెంట్ చూసారా? అమరావతికి 67,000 కోట్లు ప్రపంచ బ్యాంక్ ఇచ్చింది, అమరావతికి ఏడీబీ ద్వారా 67,000 కోట్లు వచ్చింది. అంటే వాళ్ళు అప్పులు తెచ్చేదాన్ని రుణం అంటారు, అంటే ప్రజలకు అర్థం కాని మధ్యలో రుణం. అదే జగన్మోహన్ రెడ్డి గారు రుణం తెస్తే అప్పు, అప్పుల ఆంధ్రప్రదేశ్, శ్రీలంక ఆంధ్రప్రదేశ్. ఈరోజు 1,54,000 కోట్ల రూపాయలు ఏ పథకం కూడా అమలు చేయకుండానే 1,54,000 కోట్ల రూపాయలు మీరు అప్పులు తెచ్చారు. దాన్ని ఎక్కడ పెట్టారు?
26 జిల్లాల కోసం మీరు అప్పులు తెస్తున్నారా? అమరావతి కోసం మాత్రమే మీరు అప్పులు తెస్తున్నారా? పోలవరం ప్రాజెక్టు మీరు కట్టింటే ఇప్పటి వరకు మా ప్రభుత్వంలో కట్టినటువంటి పోలవరం ప్రాజెక్టు ఎత్తు కావచ్చు, లేకుంటే ఏ స్కిల్వే పనులు కావచ్చు, వాటికంటే మీరు భిన్నంగా ఏమన్నా ఇంకా చేశారా? అట్లాంటి వాటిని మీరు ఏమి చేయరు. కేవలం అమరావతిలో మీకు కావాల్సిన వాళ్ళు, మీ పార్టీకి కావాల్సిన వాళ్ళు అక్కడ భూములు మీరు 2014, 19 ముందు భూములు కొనిచ్చారు కాబట్టి, 14లో భూములు కొనిచ్చారు కాబట్టి వాళ్ళ భూములు వాళ్ళు మీ పార్టీకి ఫండ్ రూపంలో మీకు కష్టపడి మీకు డబ్బులు ఇచ్చి మీ ఎలక్షన్లో పనిచేశారు కాబట్టి ఆ భూములు వాళ్ళకి రేటు పడిపోకుండా భూముల విలువ పెరగాలని, ఆ భూములతో వాళ్ళు మరీ ఉన్నతమైన వాళ్ళు కావాలని, మళ్ళీ వాళ్ళు మీకు ఫండ్ ఇవ్వాలని, ఇట్లాంటి ఆలోచనతో మీరు పనిచేస్తున్నారు తప్ప పేద ప్రజల కోసం మీరు ఎక్కడా పని చేయట్లా. మీరు అమరావతికే రాష్ట్ర ప్రజలకు కావాల్సిన నిధులన్నీ కన్నా పోయి అమరావతికే పెడతామంటే మీరు అమరావతికే ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ కాదు అనే విషయాన్ని ప్రజలు ఈరోజు ఆలోచిస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఉద్యోగస్తులు తీసుకున్నా, పేద ప్రజలు తీసుకున్నా, మహిళలు తీసుకున్నా, ఉపాధ్యాయులు తీసుకున్నా, లేదంటే నిరుద్యోగులు తీసుకున్నా, విద్యార్థులు తీసుకున్నా, ఏ పథకం ఎవరికి రాకుండా, ఏ స్కీమ్ ఎవరికి రాకుండా ఈరోజు అందరూ కూడా బాధపడుతున్నారు. మేము అనవసరంగా జగన్మోహన్ రెడ్డి గారిని పక్కన పెట్టి అనవసరంగా మేము చేసుకున్నాం, ఈరోజు అనుభవిస్తున్నామని చెప్పేసి ప్రజలు చాలా బాధపడుతూ ఉన్నారు. ఈరోజు ఆ బాధపడుతున్నారు. తప్పకుండా ప్రజలు ఏవైతే బాధపడుతున్నారో ప్రజల సంక్షేమం చూడడానికి 2029లో తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. ఈ దుష్ట పాలనకి, ఈ దురదృష్ట పాలనకి ఖచ్చితంగా అంతం పాడడానికి ఈ ప్రజలంతా సిద్ధంగా ఉన్నారనే విషయం తెలియజేస్తున్నాం. ఇంకోటి, దళితుల విషయానికి వస్తే ఎంతమంది మీద రోజు అమ్మాయిల మీద కావచ్చు, మా దళితుల మీద కావచ్చు, ఇందాక మా జిల్లా అధ్యక్షుడు చెప్పినట్టు లేపాక్షి విషయంలో ఒక దళిత నాయకుడు ఆ భూముల మీద పోరాటం చేస్తుంటే అతని మీద అతన్ని తుదముట్టించడానికి, అతన్ని అడ్డం లేక తొలగించిన దానికోసం కూడా ప్రయత్నాలు జరుగుతున్న విషయము తెలిసింది. అది తొందరలోనే బయటకు వస్తాయి. వాటి మీద కూడా మేము పోరాటం చేస్తామని ఈ సందర్భం తెలియజేసుకుంటూ, తెలుగుదేశం పార్టీకి ఇంకా చాలా రోజులు లేవు. ఖచ్చితంగా ఇది చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీకి ఇది చివరి ప్రభుత్వం అని తెలియజేస్తూ, మరి lokesh, ఆ pawankalyan మీరు ఏం చేస్తున్నారో మీకు తెలియట్లేదు. మీ lokesh కేవలం ఆ రెడ్ బుక్ ఒకటి పట్టుకొని తిరుగుతున్నాడు. మీకు భవిష్యత్తు బాగుండాలంటే రెడ్ బుక్ గారు చేయాల్సింది.
రాజ్యాంగాన్ని పట్టుకొని రాజ్యాంగంలో ఏ విధంగా ప్రజలకి సంక్షేమం చేయాలి, రాజ్యాంగంలో ప్రజలకి ఏ విధంగా స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం పంచాలని దాంట్లో ఉందో, లౌకిక రాజ్యం అనే దాన్ని పొందుపరిచారో వాటిని మీరు బేస్ చేసుకొని మీరు పరిపాలన చేయండి తప్ప మీరేదో స్వతహాగా ఒక రాజ్యాంగాన్ని, రెడ్ బుక్ అని రాజ్యాంగాన్ని రాసుకొని ప్రజల మీద పడతామంటే, ysrcongressparty మీదకి పడతామంటే ఇక్కడ ఎవరు చూస్తూ ఊరుకునే వాళ్ళని చెప్పేసి ఈ సందర్భంగా చేసుకుంటాను.